Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. ఇండియా ఎక్స్పోర్ట్స్ మీద యుఎస్ ఏం చేసిందంటే అదనంగా 25% టారిఫ్ అనేది విధించింది. దీనివల్ల కొన్ని సెక్టార్స్ నెగిటివ్గా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. దానికి సంబంధించిన కంప్లీట్ అనాలిసిస్ వీడియో ఇది. అదనంగా వీళ్ళు 25% టారిఫ్ అనేది ఎందుకు విధించారు అన్న విషయానికి వచ్చేసరికి, ప్రస్తుతానికి ఇండియా రష్యన్ క్రూడ్ ఆయిల్ అనేది ఇంపోర్ట్ చేసుకుంటుంది. అమెరికా వాళ్ళకి ఏంటంటే ప్రస్తుతం రష్యా ఎకానమీ స్ట్రాంగ్ అవుతుంది. వాళ్ళకి ఎవరెవరైతే సపోర్ట్ చేస్తున్నారో డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా, అటువంటి కంట్రీస్ మీద కొద్దిగా ప్రెషర్ తీసుకొస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం క్రూడ్ ఆయిల్ అనేది బై చేసామనుకోండి రష్యా దగ్గర నుంచి, వాళ్ళకి ఎంతో కొంత లాభం అనేది వస్తుంది కదా, అప్పుడు వాళ్ళ ఎకానమీ అనేది ఇంకా స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉంది. సో యూఎస్కి అది నచ్చలేదు అనుకుంటా. అయితే ఇండియా ఏం చెప్తుందంటే మన ప్రజల కోసం, అంటే మన ఇండియన్ పీపుల్ కోసం ఒక అఫోర్డబుల్ ప్రైసెస్లో ఎవరైతే క్రూడ్ ఆయిల్ అమ్ముతారో వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకోవాల్సిన అవసరం అనేది మాకుంది అని చెప్పేసి చెప్తూ ఉంది. ఇక ఈ టారిఫ్స్ ఎప్పుడు స్టార్ట్ అయినాయి అన్న విషయం మనం పరిశీలన చేసినట్టయితే, సో జూలై 31న అనౌన్స్మెంట్ అనేది జరిగింది 25% టారిఫ్ అని చెప్పేసి. ఇది ఆగస్టు 7న అప్లికేబుల్ అవుతుంది. అంటే ఈ రోజు నుంచి ఈ టారిఫ్ అనేది 25% జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ 25% రష్యన్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకున్నాం కదా, దానివల్ల ఈ యొక్క 25% అదనంగా వేస్తున్నారు కదా, అది వచ్చేసరికి ఆగస్టు 27 నుంచి స్టార్ట్ చేస్తారట. సో ఒకవేళ ఎక్కడి నుంచైనా షిప్మెంట్ అనేది జరుగుతుంది అనుకోండి, ఆగస్టు 27 ముందు స్టార్ట్ అయ్యి ఓకే సెప్టెంబర్ 17 లోపు అది రీచ్ అయిపోయిందంటే ప్రాబబ్లీ వాటిలో కొద్దిగా ఎక్సెప్షన్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేయటం జరిగింది. ఇక ఇండియా నుంచి కొన్ని సెక్టార్స్లో ఎక్స్పోర్ట్స్ అనేది స్ట్రాంగ్గా జరుగుతుంది. ఇన్ సింపుల్ వే ఏంటంటే యూఎస్ మన దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకుంటుంది. దాంట్లో టెక్స్టైల్స్ వచ్చేసరికి $10.3 billion worth goods ఏంటంటే ఇండియా నుంచి వాళ్ళకి ఎగుమతి అనేది జరుగుతూ ఉంది. Gems and jewellery $12 billion, shrimp and sea food $2.24 billion worth, leather and footwear 1.18 billion, and chemical వచ్చేసరికి $2.34 billion, electrical and mechanical ఈ యొక్క ఎక్విప్మెంట్స్ $9 బిలియన్ వర్త్ ఉన్న గూడ్స్ అనేది ఇండియా యూఎస్కి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది. వీటిల్లో కూడా ఏ సెక్టార్స్ హెవీగా ఇంపాక్ట్ అవుతాయి అంటే apparel, jewellery, sea food, leather goods and machinery అనుకున్నాం కదా. అయితే ఏంటంటే దీనివల్ల 40 to 50% exports అనేవి తగ్గిపోతున్నాయి అని చెప్పేసి, అంటే తగ్గిపోయే ఛాన్స్ ఉందని చెప్పేసి అనలిస్టులు కూడా అంచనా వేయటం అనేది జరుగుతుంది. అయితే మనకున్న కాంపిటేటర్స్ వియత్నాం, బంగ్లాదేశ్ అనమాట. సో ఆ కంట్రీస్ మీద టారిఫ్ అనేది చాలా తక్కువగా ఉంది ఇండియాతో పోలిస్తే. సో సింపుల్గా ఏంటంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ $1కి ఒక ప్రోడక్ట్ అనేది మనం అమ్ముతున్నాం అనుకోండి, ఇప్పుడు 50% టారిఫ్ అనేది విధించడం వల్ల సేమ్ ప్రోడక్ట్ ఏమవుతుందంటే 50% ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ వియత్నాం, బంగ్లాదేశ్ అనేది తీసుకుంటే వాళ్ళు కూడా ప్రీవియస్గా $1 అనే దానికి సేమ్ ప్రోడక్ట్ అనేది సేల్ చేస్తున్నారు అమెరికాలో. ఇప్పుడు వాళ్ళకి 25% అనుకోండి టారిఫ్ అనేది. అప్పుడు ఏమవుతుందంటే జస్ట్ $1.25కే సేమ్ ప్రోడక్ట్ వచ్చేస్తుంది.
సో ఇక్కడ సేమ్ ప్రోడక్ట్ని $1.25 కొంటారా, $1.5 కొంటారంటే $1.25 పెట్టి కొంటారు. అంటే అప్పుడు మన యొక్క ఇండియన్ గూడ్స్ అనేది లెస్ కాంపిటేటివ్గా ఉండే అవకాశం ఉంది. సో ప్రాబ్లీ వియత్నాం కానీ బంగ్లాదేశ్ కానీ ఇటువంటి కంట్రీస్కి అడ్వాంటేజ్ అవ్వచ్చు. ఇక ప్రీవియస్ సెక్టార్స్తో పోలిస్తే కొన్ని సెక్టార్స్ అయితే సమ్వాట్ సేఫ్టీ ఉండే అవకాశం ఉంది. వాటిల్లో ఫార్మాస్యూటికల్స్ కానీ స్టీలు, టెక్ ప్రొడక్ట్స్ అనేది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ యొక్క ఎక్స్పోర్ట్స్కి ఇబ్బంది అయితే ఉండదు, ఎందుకంటే దీని మీద కొంత ఎక్సెప్షన్ ఉంది. సో ప్రీవియస్గా కొన్ని సెక్టార్స్కి 50% ఉంది కదా. సో ప్రాబ్లీ ఒకవేళ ఎక్సెప్షన్ ఇచ్చారనుకోండి, ఈ యొక్క సెక్టార్స్ మీద 25% మాత్రమే టారిఫ్ అనేది విధించే అవకాశం ఉంది. సో ఈ టారిఫ్ విధించినాక ఏ విధంగా ఉంటాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఇక్కడ ప్రొడక్ట్స్ కొన్ని ఎగ్జాంపుల్గా ఇవ్వడం జరిగింది. Organic chemicals 54% tariff, knitted apparel 64%, woven apparel 60%, carpet 53%, gold and diamond వచ్చేసరికి 52%. సో అన్నీ కూడా మనకి టారిఫ్ అనేది మోర్ దాన్ 50% ఉండటం అనేది జరిగింది. సో దీనివల్ల ఏంటంటే ఇండియన్ ప్రోడక్ట్స్ అనేది అక్కడ చాలా ఎక్స్పెన్సివ్గా కనిపిస్తాయి అన్నమాట. సో ఎంత స్టేక్ అనేది రిస్క్లో ఉంది అంటే, సో ఫ్రెండ్స్ మనకి మొత్తం మీద $63.5 బిలియన్ అంటే టోటల్గా ఒక 100%లో 60% ఎక్స్పోర్ట్స్ అనేది రిస్క్లో ఉన్నాయి. ఎందుకు? ఈ యొక్క టారిఫ్ ఇంక్రీజ్ చేయటం వల్ల. సో దీనివల్ల ఏంటంటే యుఎస్ మార్కెట్ షేర్ ఇండియన్ గూడ్స్కి తగ్గిపోయే అవకాశం ఉంది. ఇండియన్ ఎక్స్పోర్టర్స్ ఎవరైతే ఉన్నారో స్ట్రగుల్ అవుతారు, జాబ్స్ లే ఆఫ్స్ అనేది జరగవచ్చు, చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఏంటంటే మూతపడే అవకాశం కూడా ఉంది. సో ప్రస్తుతానికి నెక్స్ట్ మన స్టెప్స్ ఏంటంటే డెఫినెట్గా ఇవైతే అన్ఫెయిరు, అన్రీజనబుల్గా అనిపిస్తుంది కాబట్టి నెగోషియేషన్స్ అనేది జరిగే అవకాశం ఉంది. దీని గురించి మనం క్లియర్గా మానిటర్ చేయాల్సి ఉంటుంది సిచ్యువేషన్స్ని. సో ఏ ఏ ప్రోడక్ట్స్లో నెగోషియేషన్స్ జరుగుతాయి అనేది. సో అయితే ఫ్రెండ్స్, ఇంత పెద్ద పాపులేషన్ ఉన్న కంట్రీ ఇది. అండ్ డెఫినెట్గా కొన్ని సెక్టార్స్ అయితే లూజర్స్లో apparel, gems, sea food, leather sectors కనిపించగా కొంతవాటికి బెటర్ పొజిషన్లో pharma, steel and tech companies అనేది ఉండొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఇండియా నుంచి ఏదైతే ఎక్స్పోర్ట్స్ ఉన్నాయో చాలా వాటికి డ్రాప్ అయిపోతాయి. అండ్ గ్లోబల్గా సప్లై చైన్ సిస్టమ్ కూడా చేంజ్ అవ్వచ్చు. ఒకవేళ ఈ టారిఫ్ కంటిన్యూ అయిందనుకోండి, ఇండియా ప్రొడక్ట్స్ డిమాండ్ అనేది తగ్గిపోతుంది, లెస్ కాంపిటేటివ్గా ఉంటుంది. అండ్ ప్రాబ్లీ వాళ్ళు వేరే కంట్రీస్ నుంచి దిగుమతులు అనేది పెంచుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. డెఫినెట్గా ఇది బ్రాడర్ పిక్చర్లో ఇండియా లాంటి హెవీ పాపులేషన్ ఉన్న కంట్రీకి కొంచెం నెగిటివ్ అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క టారిఫ్కి సంబంధించిన అప్డేట్స్. ఫ్రెండ్, ఈ వీడియో అనేది మీకు హెల్ప్ అయిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.